ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరు ఎక్కడున్నా కూడా సంతోషంగా ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, ఇక్కడ ఇచ్చినటువంటి రెండు తలుపులలో ఒక ద్వారాన్ని తప్పకుండా తెరువు. అందులో వచ్చినటువంటి సందేశాన్ని నువ్వు తప్పకుండా వినగలుగుతావు. నీకు వచ్చినటువంటి సందేశాన్ని నువ్వు తప్పకుండా తెలుసుకొని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి ఆ రహస్య సందేశం ఏంటి, బాబాగారు ఇస్తున్నటువంటి సందేశం ఏంటి అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందామండి. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియో ఎవరైతే చూడడానికి వచ్చారో, వినడానికి వచ్చారో వాళ్ళందరూ కూడా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుందన్నమాట. అలాగే ఇంకొంతమంది సాయి భక్తులకు ఈ వీడియో రీచ్ అవ్వడానికి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి కష్టాలున్నా, బాధలున్నా, సమస్యలున్నా, చెప్పుకోలేనటువంటి సమస్యలు ఏ ఉన్నా సరే, ఒకవేళ మీకు బాబాగారి తరపున నుంచి ఏదైనా సరే, అంటే కొన్ని మంచి విషయాలు మనకు జరిగి ఉంటాయి కదా, అవన్నీ కూడా నాకు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందుగా చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ సుబ్రహ్మణ్యం గారు. గురువుగారి నెంబర్ వచ్చేసి nine triple eight triple four nine seven five. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారండి. గురువు గారిని దగ్గరుండి మీట్ అవ్వాల్సిన పనే లేదండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఫోన్ ద్వారానే చెప్తారనమాట. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేస్తే చాలన్నమాట. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చెప్తారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లు తొమ్మిది రోజులలోనే జరిగిందండి. అంత నమ్మకమైనటువంటి గురువుగారు. ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి. మీకున్నటువంటి సమస్యలు గురువుగారికి తెలియపరచుకోండి. ఫోన్ చేసి పూజలు పరిహార రూపంలో చెప్తారు. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నీ జీవితంలో కనీ విని ఎరగనటువంటి అద్భుతమైనటువంటి మార్పులను తప్పకుండా నువ్వు చూడగలుగుతావు, వినగలుగుతావు. నేను ఈ సందేశాన్ని నీకు తప్పకుండా వినిపించడానికే వచ్చాను. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ రెండు తలుపులలో ఒక ద్వారాన్ని తప్పకుండా తెరువు. అందులో వచ్చినటువంటి రహస్య సందేశాన్ని నీకు వినిపిస్తాను. మొదటగా మొదటి ద్వారాన్ని తెరిచిన వారి కోసం బాబాగారు ఇస్తున్నటువంటి సందేశం. నేను ఎప్పుడు కూడా నిన్ను గమనిస్తూనే ఉంటాను. ఈ సందేశం రూపంలో కానీ ఒక మాట రూపంలో కానీ మనకు పరిష్కారం దొరికిందంటే అంతకు మించినటువంటి శుభవార్త ఏముంటుంది చెప్పండి. అది స్వయంగా బాబాగారి మన సమస్య నుండి మనకు విముక్తి కలిగిసే విధంగా ఒక విధంగా మనకు మంచి సూచన అయితే తప్పకుండా ఇవ్వబోతున్నారని అర్థం. అయితే బాబాగారు తన బిడ్డలతో ఇలా చెప్తున్నారండి, నువ్వు ఎక్ ఇక్కడ ఉన్నటువంటి తప్పకుండా ఈ ద్వారాన్ని తెరిచి చూసావు కాబట్టి నీ జీవితంలో నువ్వు ఎంత బాధ అనుభవిస్తున్నావో, ఆ బాధకు కలిగినటువంటి కారణం ఏమిటో, భవిష్యత్తులో నీకు వచ్చేటువంటి మంచి ఏమిటో తప్పకుండా తెలుసుకో. చా చాలాసార్లు ఓపికగా ఉన్నావు.
ఎన్నోసార్లు నీకు మంచి జరుగుతుందేమోనని ఆశగా ఎదురు చూస్తూ వచ్చావు. కాబట్టి ఇంకెన్ని రోజులు లేవు, నీ కోరిక తప్పకుండా తీరుతుంది. అసలు నా కోరిక తీరుతుందా లేదా అనే ఆలోచనతో ఉండిపోయావు కదా. తండ్రి అయినా కానీ నా మీద కానీ చాలా కోపం కదా. ఎందుకంటే ఓర్పు సహనంతో ఉంటున్నానని నన్ను ఇంకా ఇంకా పరీక్షిస్తూ ఉంటున్నారు కదా. లేదు తల్లి, నేను నిన్ను పరీక్షించడం లేదు, కేవలం నిన్ను గమనిస్తూ ఉంటున్నానంతే. నేనే కాదు, కాలం నిన్ను గమనిస్తూ వస్తుంది. నువ్వు ఎంత ఓర్పుతో సహనంతో ఉంటున్నావు. అయితే చెప్పాలంటే కనుక భవిష్యత్తులో నీ జీవితం ఒక కొత్త అధ్యయనానికి నాంది పలకబోతుందని, అంతేకాకుండా ఉన్నత శిఖరాలకు నువ్వు చేరడంలో నా సహకారం నీకు పూర్తిగా ఉండబోతుంది. ఈ అదృష్ట కాలాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోవాలి. చెప్పాలంటే కనుక ప్రతి చిన్న విషయానికి చెలించిపోయేటువంటి సున్నితమైనటువంటి కరుణామయమైనటువంటి గొప్ప మనసు నీది. విధి చిత్రం ఏమిటో తెలుసా? విధి విచిత్రం. నీ జీవితం చిన్నతనం నుండే ఒక పూల పాన్పులా లేదు. ఎన్నో ఒడిదుడుకులను మరెన్నో అవమానాలను ఊహించినటువంటి కష్ట నష్టాలను ఎదుర్కొంటూ వచ్చావు. చేతిలో చిల్లి గవ్వలేక నీ తల్లిదండ్రుల కన్నీటిని చూసుకుంటూ నువ్వు గడిపావు. అందరితో పాటు సమానంగా అది కొనాలని ఇది కొనాలని చెప్పి అనుకుంటూ వచ్చావు. కానీ నీ చేతిలో డబ్బు లేనటువంటి కారణంగా నువ్వు అక్కడే ఆగిపోయావు. ఎన్నో సంతోషాలను నువ్వు అక్కడే దిగమింగుకున్నావు. ఎన్నో కోరికలను చంపుకొని బ్రతికావు. అసలు జీవితం ఏంటో నీకు చిన్నతనంలోనే తెలిసిపోయింది. ఇలాంటి జీవితాన్ని భగవంతుడు ఎందుకు ఇచ్చాడా అని ఒక్కసారి నువ్వు తలుచుకొని ఏడవనంటూ రాత్రి అంటూ ఏదీ లేదు. అసలు ఎందుకు నాకే ఇలా జరుగుతుంది, నేను కూడా అందరిలాగా సంతోషంగా ఎందుకు ఉండలేకపోతున్నాను అనేటువంటి ఒక భావన నీలో చిన్నతనం నుంచే మొదలైంది. నీ తోటి స్నేహితులు స్నేహితురాలు ఎంతోమంది చాలా అందంగా ఆకర్షణీయంగా వారి దుస్తులు కానీ లేకుంటే వారు వేసుకున్నటువంటి ఏదైనా సరే ఆభరణాలు కానీ వాటిని చూసి నువ్వు ఎప్పుడు కూడా బాధపడుతూ నాకు కూడా ఇవి ఉంటే బాగుండేది కదా, కనీసం ఒక్క పూట గడవడానికి ఇబ్బంది పడుతున్న నేను ఇలాంటి ఆభరణాలను కానీ ఇలాంటి మంచి మంచి దుస్తులను కానీ నేను ఎప్పుడు వేసుకోలేకపోతూ ఉండేదాన్ని కదా, ఉండేవాడిని కదా అని నువ్వు నీ కోరికలన్నీ అక్కడే అణగదొక్కుకొని నీ తల్లిదండ్రుల కన్నీటిని చూసుకుంటూ నువ్వు గడిపావు. నిన్ను చూస్తే నా మనసు ఎప్పుడు కూడా చలించుకుపోతుంది. ఎందుకంటే ఒక్కసారైనా సరే నువ్వు అలా బ్రతకడం ఒక్కసారైనా సరే నా వల్ల అవుతుందా, నేను సాధించగలను, నేను విజయాన్ని సాధించగలను అని నీలో నువ్వే ఎన్నో కూడా ఒక గొప్పతనం అంటే మోటివేషనల్లా నువ్వు నువ్వే నేర్చుకున్నావు. భరించలేక కష్టాలన్నీ కూడా నీ భుజాలపై వేసుకుంటూ వచ్చావు. ఎన్ని సమస్యలు నిన్ను చుట్టుముట్టినా నీ ధైర్యాన్ని, నీ ఆత్మవిశ్వాసాన్ని ఎక్కడ కూడా నువ్వు విడవలేదు, కోల్పోలేదు. నీ గొప్పతనం అది. నీలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి గొప్ప లక్షణం ఏంటో తెలుసా? ప్రాణానికి ప్రాణం ఇచ్చేటువంటి నేస్తంగా ఉంటావు. ఒక్కసారి ఎవరినైనా మనస్ఫూర్తిగా ఆప్తులుగా అంగీకరిస్తే వారి కోసం ప్రాణం ఇవ్వడానికైనా వెనకాడవు.
అదే నమ్మకాన్ని ఎవరైనా వమ్ము చేస్తే, నీ మంచితనాన్ని అలుసుగా తీసుకొని మోసం చేస్తే వారిని అంత సులభంగా కూడా క్షమించవు. వారిని నీ జీవితం నుండి శాశ్వతంగా దూరం పెట్టేస్తావు. చూడ్డానికి చాలా ప్రశాంతంగా కనిపించే నీకు నీ మనసులో చెప్పుకోలేనని బాధలున్నాయని నాకు తెలుసు. నీ మాటల్లో అని ఎప్పుడు కూడా అని అనిర్విచమైనటువంటి భావన, ఆధ్యాత్మికమైనటువంటి వెలుగు స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. ఇక నిన్ను ఎవరైనా కానీ మొదటిసారి కలిస్తే చాలు, ఆ కలిసిన వారు కూడా నీ వ్యక్తిత్వానికి, నీ పరిణితి చెందినటువంటి మాట తీరుకు ఇట్లే ఆకర్షితులు అవుతారు. నిజం చెప్పాలంటే అంత గొప్ప మనసు నీది. కొన్ని సంవత్సరాలుగా నువ్వు పడుతున్నటువంటి ఇబ్బందులను, అనుభవిస్తున్నటువంటి మానసిక క్షోభకు మూల కారణం బయట ఎక్కడో లేదు. నీ గ్రహస్థితి అంతకన్నా కాదు, నీలో లోపాలే కొన్ని కారణమని చెప్పుకోవచ్చు. భగవంతుడు అలాగే కాలం నిన్ను ఎన్నో రకాలుగా పరీక్షలకు గురి చేస్తూ ఉంది. బంధాల ప్రాముఖ్యతను కళ్ళకు కట్టినట్లుగా చూపిస్తూ ఉంది. డబ్బు విలువను నీకు బాగా తెలియపరిచేలా చేసింది. అనుభవపూర్వకంగా అన్ని విషయాల్లోనూ నువ్వు ఇప్పుడు అర్థం చేసుకున్నావు. అంటే నీ దగ్గర ఉన్నప్పుడు డబ్బుని ఎంత విచ్చలవిడిగా ఖర్చు పెట్టావో, చిన్న చిన్న డబ్బులే అందరినీ కూడా గుడ్డిగా నమ్మ నమ్మివేయడం వలన చాలా ఈజీగా వేరే వాళ్ళ మీద నమ్మకం పెట్టి ఉండడం వల్ల ఈరోజు నీ దగ్గర చిల్లి గవ్వ కూడా లేకుండా పోయింది. తొందరపడి ఎవరిని పడితే వారిని నమ్మి ప్రతి ఒక్క విషయాన్ని చెప్పి వారితో అన్ని విషయాలను షేర్ చేసుకోవడమే కాకుండా నీ దగ్గర ఉన్నటువంటి డబ్బుల గురించి కూడా వారితో నువ్వు చెప్పుకోవడం, అది కేవలం నీలో ఉన్నటువంటి ఆ ఒక్క విషయం నాకు ఎప్పటికీ కూడా నచ్చదు. ఎందుకంటే మన ఇంట్లో విషయాలు మన దగ్గరే మనం అనగదక్కుకోవాలి. కా కానీ నువ్వు ఇతరులకు చెప్పడం వల్ల వారు నీకు ఎలాంటి రెస్పెక్ట్ అనేది కూడా ఇవ్వరనమాట. జాగ్రత్త పడి ఉంటే ఈరోజు నువ్వు నీ కుటుంబం సురక్షితంగా ఉండేవాళ్ళు కదా. ఎప్పుడైనా కానీ అందరినీ నమ్మొద్దు అని చెప్పి ఎప్పుడు చెప్పను. తొందరపడి కొన్ని విషయాలు కూడా నీ నిర్ణయాలు తీసుకోవడం కూడా సరైంది కాదు. కొంచెం ముందు ముందు రోజులనైనా కానీ ఈ విషయంలో జాగ్రత్తగా ఉండు. నువ్వు పడినటువంటి కష్టం అంతా కూడా వృధా అయిపోయింది. చూసావా, నీ కష్టానికి ఇక అర్థం అనేది ఏముంది చెప్పు. నీ కుటుంబ సభ్యులు నిన్ను ఎంతగానో వారి గురించి చెప్పారు. అయినప్పటికీ నువ్వు కుటుంబ సభ్యుల మాటలు పెడచెవిన పెట్టావు. ఎంతలే అని అనుకున్నావు. అలా అనుకోవడం వల్ల ఇప్పుడు నీకు కొంచెం ఎన్నో రకాలైనటువంటి బాధలను నువ్వు ఇప్పుడు అనుభవిస్తూ ఉన్నావు. అసలు నీకంటూ మంచి రోజులు వస్తాయని ఎదురు చూస్తూ ఉన్నావు కదా, తప్పకుండా వస్తాయి. సంతోషంగా గడుపుతావు కూడాను. ఏదైనా కానీ నీలో ఉన్నటువంటి కాన్ఫిడెంట్ అది చూడు, అది చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే నువ్వు చేసినటువంటి ఆలోచనలే నిన్ను అతి ఆలోచనలు, అతి మంచితనం నిన్ను ఈరోజు కష్టాలకు గురి చేసేలా చేశాయి. ఇక నుండైనా ఆలోచించి మంచి ప్లానింగ్ అనేది లేకపోతే నీవు ఇబ్బందులకు తప్పకుండా గురి కావడం సహజంగా ఉంటుంది. కాబట్టి ఆర్థికంగా కొంచెం ఎక్కువగానే ఇబ్బందులు పడ్డావు. ఇక నుంచి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా నీ నుండి తొలగిపోయేలా నేను చేస్తాను. ఆర్థిక అభివృద్ధి జరగాలి అని నువ్వు అనుకుంటున్నావు కాబట్టి, విజయాలు సాధించాలి, నా కుటుంబాన్ని సంతోషంగా చూసుకోవాలని చెప్పి అనుకుంటున్నావు కాబట్టి తప్పకుండా నీకు ఒక అవకాశం ఇస్తాను. నీకు ఏ కుటుంబ నీ కుటుంబానికి మంచి రోజులు వచ్చేలా నేను తప్పకుండా చేస్తాను.
నీ జీవితం మరింత సంతోషంగా ఉండడానికి కూడా నేనే అన్ని విధాలుగా నీకు సహాయాన్ని కూడా అందిస్తాను. అయితే నువ్వు ప్రతిరోజు కూడా లక్ష్మీదేవి యొక్క ఆరాధన తప్పకుండా చేసుకోవడం మొదలుపెట్టమ్మా. ప్రతినిత్యము కూడా ఇంటి దైవారాధన మొదలుపెట్టు. ఇంటి దైవాన్ని ప్రతి ప్రతినిత్యము కూడా ఆరాధిస్తూ ఉండడం వల్ల నీకు అంతో ఇంతో దైవం యొక్క అనుగ్రహం అనేది కలిగితే నీ జీవితంలో ఏర్పడినటువంటి సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా కొట్టుకొని పోతాయి. పేదలకు, వృద్ధులకు అప్పుడప్పుడు నువ్వు దాన ధర్మాలు చేస్తూ ఉండు. ఎందుకంటే నీకు ఏదైనా సరే కర్మానుసారంగా కొన్ని కర్మలు తొలగిపోవాలంటే దాన ధర్మాలు చేస్తూ ఉండాలి. ఈ ఒక్క విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకొని ఈ తండ్రి మాటను తప్పకుండా విను అని బాబాగారు మొదటి తలుపును తెరిచిన వారి కోసం ఇచ్చినటువంటి సందేశం అండి. ఇప్పుడు రెండవ తలుపు ద్వారాన్ని తెరిచినటువంటి వారికి బాబాగారు ఇచ్చినటువంటి సందేశాన్ని మనం చక్కగా విందాం. అసలు నీ మనస్తత్వం ఎలా ఉంటుందో నేను చెప్తాను, తప్పకుండా విను. ఎంతో నిజాయితీగా ఎప్పుడు కూడా ఎవరిని బాధ పెట్టనటువంటి మనస్తత్వం. కొందరు వ్యక్తులు పని కట్టుకొని మరీ ఉన్నారు నిన్ను బాధ పెట్టడానికి, కానీ నువ్వు అలా కాదు. ఆ వ్యక్తులు ఎవరు ఏంటనేది కూడా నీకు తప్పకుండా చెప్తాను, శ్రద్ధగా విను. నీ మనస్తత్వం ఎలా ఉంటుందంటే నువ్వు ఎలా ప్రవర్తిస్తే అలా చాలా గొప్పదానివి అయిపోతావు. నీతి నిజాయితీ ఈ రోజుల్లో ఎవరికైనా ఉందా అంటే ఖచ్చితంగా ఉంటే ఉంటుందేమో తెలియదు, కానీ నువ్వు మాత్రం మొట్టమొదటిగా చెప్పుకోవాల్సినటువంటి గొప్ప వ్యక్తివి. అంత నిజాయితీ కలిగినటువంటి వ్యక్తుల్లో ఈ రోజుల్లో అంత గొప్ప వ్యక్తి ఉన్నారా అనేది నిజంగా చెప్పాల్సి వస్తే అది నీ పేరే చెప్పాలేమో. ఎందుకంటే ఈ రోజుల్లో కూడా ఇలాంటి వారు ఉన్నారా అంటే వెనకటి రోజుల్లో కదా ఇలా ఉండడం. వెనకటి రోజుల్లో ఏంటంటే ఒక మనిషిని ప్రేమించినా, ఒక మనిషిని నమ్ముకున్నా, ఒక మాట ఏదన్నా ఇచ్చినా కూడా, లేదంటే ఇందులో కూడా ఏంటంటే వెనకటి రోజుల్లో చాలా జాగ్రత్తగా నిలబడి ఉండేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో ఏంటంటే ఇలాంటివి కూడా చాలా కరువైపోయాయి. ఎక్కడో వేళ్ళ మీద కోటికో ఒక్కళ్ళు, నూటికో ఒక్కళ్ళు మాత్రమే ఉన్నారన్నమాట. అందులో అది అది కూడా ఆశ్చర్యపోవాల్సిందే. అయితే నూటికో కోటికో ఉన్నటువంటి రోజుల్లో నీలాంటి వ్యక్తి ఉండడం వల్ల చాలా అరుదు. అంత మంచి గుణవంతురాలివి, గుణవంతుడివి. నీ మనసు అంత మంచి బంగారం లాంటిదన్నమాట. నీ రూపం విషయానికి వస్తే కనుక బంగారానివి నువ్వు. చాలా చక్కటి రూపం. నీ రూపంలోని కాకుండా నీ మంచి మనసుతో, దానగుణంతో అందరినీ కూడా ఆకర్షిస్తూ ఉంటావు. అసలు చెప్పాలంటే చాలా గొప్ప వ్యక్తివి, నిజాయితీ కలిగినటువంటి వ్యక్తివి. నిన్ను ఇంత నిజాయితీగా ఉంటే ఎవరైనా కానీ చూస్తూ ఓర్చుకుంటారా? ఎవరైనా కానీ నువ్వు ఇంత మంచితనంగా ఉంటే చూస్తూ కుళ్ళుకోకుండా ఉంటారా? అటువంటి వ్యక్తులే నీ జీవితంలో కూడా ఉన్నారు. మరి ఆ వ్యక్తులే నిన్ను నాశనం చేయాలని చెప్పి చూస్తున్నారు. మరి వారికి నువ్వు అవకాశాన్ని ఇవ్వబోతున్నావు. ఆ అవకాశాన్ని ఇవ్వకుండా జాగ్రత్త పడాలి. అసలు ఒక్కొక్కసారి నిన్ను అనిపిస్తూ నీకు అనిపిస్తూ ఉంటుంది, నిన్ను చూస్తే చాలా జాలీగా అనిపిస్తూ ఉంటుంది నాకు.
నీ ఇంట్లో ఎప్పుడు కూడా నీ పిల్లలతో గడిపినటువంటి సంతోషాలు, నీ భర్తతో లేకుంటే నీ భార్యతో గడిపినటువంటి ఆనందమైనటువంటి విషయాలను బయట వాళ్ళతో నువ్వు చెప్పుకున్నప్పుడు వారు కూడా సంతోషిస్తారని నువ్వు అనుకుంటున్నావు కదూ? అది ఎప్పటికీ కాదు. వారు నీ నువ్వు ఎప్పుడెప్పుడు బాధపడాలి, ఏడవాలని ప్రయత్నిస్తున్న వారే తప్ప, కుళ్ళు కుతంత్రాలతో నువ్వు ఎప్పుడెప్పుడు నాశనం అయిపోవాలని ఆలోచిస్తున్న వారే తప్ప, నీ సంతోషాన్ని చూసి ఇతరులు కూడా సంతోషిస్తారని నువ్వు ఎప్పటికీ కూడా అనుకోకూడదు. అసలు ఇంట్లో విషయాలను బయట మాత్రం ఎప్పటికీ కూడా చెప్పుకోకూడదు. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో. ఇంట్లో మేము అలా ఉన్నాము, ఇట్లా ఇంత సంతోషంగా ఉన్నాము, మేము అవి తింటున్నాము, ఇవి తింటున్నాము, అలా సంతోషంగా జీవితాన్ని గడుపుతున్నాము, మాకంటూ ఎటువంటి లోటు లేదు, మమ్మల్ని బంగారంలా చూసుకునేటువంటి ఒక భర్త, ఒక భార్య వచ్చారు, మాకై మంచిగా సంతానం కలిగింది, మేము ప్రశాంతంగా జీవితాన్ని గడుపుతున్నాము అనేటువంటి ప్రతి ఒక్క విషయాన్ని నువ్వు అందరితో షేర్ చేసుకుంటే కనుక నీకు తప్పకుండా నువ్వు బాధపడాల్సినటువంటి పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఇప్పుడున్న కలికాలంలో ఇతరులు సంతోషంగా ఉన్నారంటే ఎప్పుడెప్పుడు నాశనం చేయాలని, వారు ఏడుస్తుంటే చూడాలని కాపు కాచుకునేటువంటి వ్యక్తులు మన చుట్టే ఉంటున్నారు అనేటువంటి విషయాన్ని నువ్వు జ్ఞప్తికి చేసుకో. అవకాశాన్ని ఎవరికి ఇవ్వద్దు. ఎవరికైనా కానీ కొన్ని విషయాలు అయినా కానీ అన్ని విషయాలు అందరితో చెప్పుకోవడం మంచిది కాదనడం లేదు, కానీ కొన్ని విషయాలంటూ నీ జీవితానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలంటూ నీకు ఉంటాయి కదా, వాటిని కూడా నువ్వు పంచుకోవడం వల్ల నిన్ను ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడ ఎలా నాశనం చేయాలి, నువ్వు ఎక్కడ నాశనం అయిపోవాలని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులే ఉన్నారు. నిజంగా నాకు అనిపిస్తూ ఉంటుంది, నీ గుండెల్లో నీ మనస్సులో నువ్వు ఏది అనుకున్నా కూడా నాకు పర్లేదు అంటే నువ్వు చేసినటువంటి తప్పు ఏంటో తెలుసా? నీ గురించి, నీ బలం బలహీనతల గురించి కూడా చెప్పేసుకోవడం. అది బంధువైనా, బయట వాళ్ళైనా, ఆప్తులైనా, స్నేహితులైనా, మరెవరైనా కానీ నీకు ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నటువంటి ఆ వ్యక్తులు నిజంగా మన గురించి ఎంతో ఆలోచిస్తూ ఉండేవాళ్ళే అనుకోవడం నువ్వు అనుకోవడంలో పొరపాట్లు ఏమీ లేదు. కానీ ఏ బంధం అనేది కూడా మనతో చివరి వరకు నడవదు. కానీ కొన్ని బంధాలు మాత్రం నీతి నిజాయితీ అనుకుంటూ మన చుట్టూ ఈగల్లాగా తిరుగుతూ ఉంటారు. అసలు మన ప్రేమను పొందాలని చెప్పి చూస్తూ ఉంటారు, అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులనే ఇప్పుడు నమ్మి ఉన్నావు నువ్వు. అటువంటి వ్యక్తులకే నీ బలం బలహీనతల గురించి చెప్తున్నావు. మనల్ని నమ్ముకొని వచ్చినటువంటి మనుషులు కాబట్టి ఆ వ్యక్తులకు నువ్వు ఎలాగైనా కానీ చేరదీయాలి, వారిని ఆప్యాయంగా చూసుకోవాలి అనుకునేటువంటి ధోరణిలో నువ్వు ఉంటే నిన్ను మాత్రం నలుగురిలో కూడా నీకు వచ్చినటువంటి పేరును, హుందాతనాన్ని వారు వాడుకోవాలని చూస్తారు కానీ నీకు రావాలని ఎప్పటికీ కూడా అనుకోరు. అంతటి కలికాలంలో ఉన్నటువంటి మనుషులు ఇప్పుడు ఉన్నారు కాబట్టి ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. అసలు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకు. నా స్నేహితులే కదా, నా బంధువులే కదా, నా ఇంట్లో వాళ్ళే కదా అని నువ్వు ప్రతి ఒక్కటి వాళ్ళతో చెప్పుకొని నీ దగ్గర ఉన్నంత సొమ్మంతా కూడా వారికి ఇచ్చేస్తే కనుక చివరికి నువ్వే దేహి అని అడగాల్సినటువంటి పరిస్థితి వస్తుంది, గుర్తుపెట్టుకో.
ఇంకా ప్రతి ఒక్కరిని కూడా ఎందుకు అలా అంటే అపార్థం కూడా చేసుకుంటూ ఉంటావు? నీకు ఉన్నటువంటి మంచితనం ఎంత ఉంటుందో కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. అతి కోపం ఎప్పటికీ కూడా పనికిరాదు. ఈ ఒక్క విషయాన్ని కూడా గుర్తుపెట్టుకొని జీవితంలో జాగ్రత్తగా ఉండు. అతి కోపం మనుషులని ఎప్పుడు కూడా తేలికగా విడిచి విడిచిపెట్టదు. నీ మంచితనాన్ని వాడుకుంటూ నిన్ను నిట్ట నిలువున మోసం చేయాలని చెప్పి చూస్తున్నారు కొంతమంది. ఇక జీవితాంతం కూడా నిన్ను అన్ని రకాలుగా కూడా సమస్యలతో బాధ పెట్టాలని చెప్పి చూస్తున్నారు. ఆ వ్యక్తులు మరి ఆ వ్యక్తులు ఎవరనేది తప్పకుండా తెలుసుకోవాలి. వారు మరెవరో కాదు, నీ చుట్టూ ఉన్న వాళ్ళే. నీ బంధువుల్లో ఒకరు కావచ్చు, ఇంకెవరైనా కానీ నీకు తెలిసినటువంటి నీ మనసుకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది వారు ఎవరనేది. అటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండు. ముఖ్యంగా చెప్పాలంటే ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే వారు ఏదైనా కానీ మానసికపరమైనటువంటి ఆందోళనకు నిన్ను గురి చేసే విధంగా ముందు ముందు రోజుల్లో నిన్ను మరింత ఎక్కువగా టెన్షన్స్కు గురి చేయాలని చెప్పి చూస్తున్నారు. అంటే నీకు తెలియనటువంటి విషయాలను, రహస్యాలను మరీ మరీ ఒత్తిడి చేసి నీకు చెప్పడాలు, లేదంటే నువ్వు ఏదైనా కానీ ఒక పని చేసేటప్పుడు ఆ పని ముందు నీకు జరగదని చెప్పి ముందుగానే నిన్ను ఒక బాధ పెట్టాలని ముందుగానే ఆ పని జరగదని అటువంటి వారు ఉంటారు. ఆ వ్యక్తులకు నువ్వు తప్పకుండా గుర్తించాలి. ఆ వ్యక్తుల నుండి నువ్వు బయటపడాలి. కొంతమంది వ్యక్తులకు ఏ విధంగా అయితే చేరదీశావో ఆ వ్యక్తులందరితో కూడా దోషులు ఉన్నారని కాదు అర్థం. నీ మనసుకు ఆటోమేటిక్గా తెలుస్తుంది. నీ లోకంలో చాలా కలలు ఉన్నాయి. చాలా కలలు ఊహించుకుంటూ కూడా ఉంటావు. చాలా రకాలుగా నీ మనసులో ఎవరు ఏంటనే విషయాలను గురించి కూడా తెలుసుకొని పెరిగావు. అలాగే నీ గురించి, అలాగే నీ కుటుంబం గురించి కూడా బాగా ఎక్కువగా తెలుసుకున్నటువంటి వ్యక్తులు ఎవరు, నువ్వు ఏదైనా ఒక పని చేయాలి అని అనుకున్నప్పుడల్లా అడ్డుపడుతున్నటువంటి వ్యక్తులు ఎవరు, నీకు మంచి పేరు వస్తుందని చెప్పి తెలుసుకొని ఆ పని దగ్గర నిన్ను ఎట్టకేలకైనా కానీ నాశనం చేయాలని చెప్పి చూస్తున్న వారు ఎవరు, నీ ఆరోగ్య విషయంలో మానసికపరమైనటువంటి ఒత్తిడి మరింత ఎక్కువగా పెంచేలాగా కొన్ని మాటలను మరీ మరీ చెప్తున్న వ్యక్తులు ఎవరు, ఇటువంటి విషయాలన్నీ కూడా ఒకరు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఆటోమేటిక్గా నీకే అర్థమవుతూ ఉంటుంది. ఎందుకంటే మనం చిన్నపిల్లలం కాదు కదా. నీ జీవితంలో అది పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ఎవరైనా కానీ నీకు తెలియకుండానే కొంతమంది వ్యక్తులు నిన్ను నాశనం చేయాలని చెప్పి చూస్తూ ఉన్నవారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండు. అలాగే నీ ఇష్టానికి ఎక్కువగా ఒక వ్యక్తి నీ జీవితంలోకి ఒక మంచి ప్రధానమైనటువంటి పాత్ర పోషించడానికి సిద్ధంగా ఉన్నారు. అది కూడా నువ్వు ఎవరు ఎవరైతే అంటే వారు మంచివారు కాదు అని చెప్పి అనుకొని నువ్వు వ్యతిరేకంగా వారి గురించి ఆలోచన చేశావో ఆ వ్యక్తులే ఈరోజు నీ జీవితంలో ప్రధానమైనటువంటి పాత్రను పోషించబోతున్నారు. నీ జీవితానికి అన్ని విధాలుగా వారు సహకారం అనేది చాలా పునాదిలాగా మారబోతుంది. అసలు నాకంటూ ఎవరూ లేరు అనే ఒక విషయాన్ని నువ్వు ఎప్పటికీ కూడా అనుకోవద్దు. నీ చుట్టూ ఎంతోమంది ఉన్నారు, కానీ అందరినీ మాత్రం గుడ్డిగా నమ్మొద్దు. ఇదొక విషయాన్ని మాత్రం తప్పకుండా జ్ఞప్తికి చేసుకుంటూ ఉంటున్నా ఒక తండ్రిగా చెప్తున్నాను.
ఈ లోకంలో నీకు అంటే కొన్ని విషయాలు మాత్రం ఆలస్యం తప్పదు. అది నీకే కాదు, ఎవరికైనా కానీ వారు చేసుకున్నటువంటి కర్మ ఫలితాల ఆధారంగా కావచ్చు, వారు చేసేటువంటి కొన్ని పనుల ఆధారంగా కావచ్చు, లేదంటే వారి భవిష్యత్తుకు సంబంధించినటువంటి వాటిలో ఎవరు ఏదైనా కానీ ప్రమాదాల నుండి ప్రమాదంలో పడేటువంటి అవకాశాలు ఉన్నప్పుడు కూడా కొన్ని విషయాలు నేను ఆలస్యం చేస్తూనే ఉంటాను. అయితే ఏదైతే కానీ మీకు నచ్చినటువంటి విషయం లేదా నచ్చినటువంటి విషయాన్ని బాబా ఎందుకు ఇలా ఆలస్యం చేస్తున్నాడు, ఇంకాస్త నాకు తొందరగా చేరువ చేయొచ్చు కదా, ఇది బంధం కావచ్చు, అవకాశం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, లేకుంటే నేను చేసుకున్నటువంటి వ్యాపారం కావచ్చు, వెంటనే జరిగిపోతే ఎంత బాగుండని చెప్పి ప్రతి మనిషి కూడా అనుకుంటూ ఉంటాడు. కానీ నీ జీవితంలో ఇటువంటివన్నీ కూడా ఆలస్యం జరుగుతున్నాయని నువ్వు ఎప్పటికీ కూడా బాధపడద్దు. ఆలస్యం జరుగుతుందంటే కూడా దానికి అర్థం పర్థం ఉంది, తప్పకుండా అది గుర్తు గుర్తుపెట్టుకో. భగవంతుడు మనకు ఏదైనా సరే ఆలస్యం చేస్తున్నాడంటే ఇంకా మనకు మంచి జీవితాన్ని ప్రసాదించబోతున్నాడని అర్థం, ఇంకా అందులో మంచి లాభం వస్తుందని అర్థం, ఇంకా మనకు మంచి వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ మనకి మంచి అవకాశాలు ఇస్తున్నారని అర్థం. అంతేకాని ఈరోజు బాధపడితే రేపటి కూడా బాధనే ఉంటుందని మాత్రం నువ్వు ఎప్పటికీ కూడా అనుకోవద్దు. సంతోషంగా నువ్వు జీవితాన్ని గడుపు అని బాబాగారు మనకు ఈరోజు రెండో ద్వారాన్ని తలుపును తెరిచిన వారి కోసం బాబాగారు అయితే ఈ సందేశాన్ని ఇచ్చారండి. నిజంగా అండి, బాబాగారు మనకు ఈరోజు ఎవరిని ఉద్దేశించి ఈ సందేశాన్ని పంపించారో తెలియదు, కానీ వారు చాలా అదృష్టవంతులు అనమాట. ఎందుకంటే బాబాగారు ఇచ్చినటువంటి సందేశాలు వారు వింటున్నారంటే కూడా నిజంగా అదృష్టం చేసుకొని ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని బాబాగారి సందేశాలు ప్రతిరోజు వినాలనుకుంటే డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.